ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణావర్తే మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం మరియు కర్మ సిద్ధాంతం అంతా కూడా. పూర్వజన్మం అంటే ఏంటిది, పూర్వజన్మ నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి, కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి. జన్మ లగ్నవశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటే కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు అనమాట. అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం కానీ, ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మం కానీ, మనం చేసుకున్న కర్మలైనా కానీ, అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ, ప్రధానంగా ఎటువంటి కర్మలకంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడంతా కూడా కర్మనంతా కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే. కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది. జాతక చక్రం ప్రకారంగా లగ్న చక్రము, నవాంశము, షష్టాంశము, దశాంశము, త్రింశాంశం అని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశపాదాల్లో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే నవమస్థానాన్ని కేంద్రంగా చెప్తుంది. మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క మళ్ళీ లగ్నము శరీర కారత్వ కారకత్వాల గురించి చెప్తుంది. శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి అనారోగ్యాలతో ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది, ధనయోగాల గురించి చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది. ఆకస్మిక వ్యయము, ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానము ఆయు స్థానం చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహిక జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది. ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలని చెప్తూ ఉంటుంది. ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా శనీశ్వరుడు, కర్మని అనుభవించే విధంగా చేసేవాడు రాహు. మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్రగ్రహాలు అని చెప్పేసి ఉంటాయి. ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలయిక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయి అన్నమాట. సూర్య రాహుల్ కలయిక కానీ, సూర్య కేతు కలయిక కానీ ఇది గ్రహణ యోగం కింద మారుతూ ఉంటుంది. చంద్ర రాహుల్ కలయిక అనేది దుష్కర్మ కింద ఉంటుంది. గురు చండాల యోగం అనేది ఒక యోగం ఉంటుందన్నమాట. బృహస్పతి రాహు కలయిక అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది. లగ్నవశాత్ అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా, మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరు జన్మలో అనుభవించే విధంగా దానికి కర్మ సిద్ధాంతం అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుందన్నమాట. ప్రతి నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ పుణ్యకర్మల్ని సంపూర్ణంగా అనుభవిస్తూనే, కానీ ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంతే పొందుతూ ఉంటుంది. కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉండవు. కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగభాగ్యాలతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ. యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం. ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మనకి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు. కొన్ని శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కర్మ సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బయటపడాలన్నా, పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి. అష్టైశ్వర ప్రాప్తి కోసం కానీ, సత్సంతాన యోగం కోసం కానీ, ఆలస్య సంతానం అవుతున్నా, అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా, ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఉంటున్నా కానీ, ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మయోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి. గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టైశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్ష జ్ఞానం పొందే విధంగా ఎటువంటి పరిహారాలంతా కూడా ఆచరించాలి, ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కర్మలు వస్తున్నాయి అనేది క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. కన్యారాశి కన్యా లగ్న జాతకులు ప్రధానంగా చూసుకుంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతము, కర్మయోగాన్ని అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. కర్మ సిద్ధాంతం ఏంటి ఏంటి, పూర్వజన్మ కర్మ అంటే ఏంటి అంతా కూడా చూసుకుంటే దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు. పూర్వజన్మలో చేసుకున్న ఆగామి కర్మలు, ఈ జన్మలో చేసుకున్న ప్రారబ్ధ కర్మలు, మీరు అనుభవించాల్సిన ఈ యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క గరుడ పురాణం ప్రకారంగా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే భగవంతుడి ఆరాధన చేయాలి. ఈ యొక్క రుణబాధలు కానీ, కర్మ సిద్ధాంతం ప్రకారం కానీ, ఈ యొక్క దుష్కర్మ ప్రభావం అంతా కూడా తీరడానికి మీరు చేసుకున్న ఏమన్నా పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారంగా సకల దోషాల నుంచి బయటపడడానికి భగవంతుడి ఆరాధన, ఇష్టదేవత ఆరాధన ఏదో ఒకటి ఉండాలి ఖచ్చితంగా. కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, సంతానం లేని వారికి సంతాన యోగం సిద్ధిస్తుంది. కొంతమందికి ఈ యొక్క దుష్కర్మ ప్రభావం వల్ల ఆలస్యంగా సంతానం అవుతుండడం, ఆలస్యంగా వివాహాలు అవుతుండడం, వంశాభివృద్ధి కొంచెం ఆలస్యంగా అవుతుండడం, ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ అనేది జరుగుతూ ఉండడం, ఫైనాన్షియల్ గ్రోత్ లేకపోవడం, అంటే ఆర్థికంగా మీకు ఒడిదుడుకులు అనేది చూస్తూ ఉంటారు, ఆర్థికంగా నష్టపోతూ ఉంటారు కొంతమంది. ఈ యొక్క దుష్కర్మ ప్రభావం అంతా కూడా చూసుకుంటే రాజయోగ కారణానికి ఈ ప్రధానంగా లగ్నం తెలిసి ఉంటే కనుక కన్యారాశి కన్యా లగ్న జాతకులు లగ్నం తెలిసి ఉంటే జన్మజాతకం ప్రకారంగా లగ్నం ఏంటో అది చూసుకోండి. లేదంటే కనుక కన్యా లగ్న జాతకులు ఈ యొక్క కన్యారాశి జాతకాన్ని కానీ కన్యారాశి అంటే రాశిని చూసుకోండి. అయితే కనుక ఇక్కడ ప్రధానంగా మీకు లగ్నవశాత్తు సప్తమ స్థానాధిపతి ఏ రకంగా ఉన్నారు, పంచమ స్థానాధిపతి ఏ గ్రహాలతో కలిసి ఉన్నారు, పంచమంలో కనుక ఇక్కడ మకర రాశి అవుతుంది. ప్రధానంగా చూసుకుంటే మకర రాశిలో కనుక శని రాహుల కలయిక కానీ, లేదు కుజ రాహుల కలయిక కానీ, కుజ కేతువుల కలయిక కానీ కొన్ని దుష్ప్రభావాల వల్ల ఈ యొక్క మ్యారిటల్లో మ్యారిటల్ డిస్ప్యూట్స్ అనేవి జరుగుతూ ఉండడం, గొడవలు జరుగుతూ ఉండడం, ఇట్లాంటి దుష్ప్రభావం జరుగుతుంటాయి. గ్రహకారకత్వాలు ఏదన్నా జీవిత విధానం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాడి సంయోగం వల్లే జరుగుతూ ఉంటుంది. అది కూడా కాకుండా మీరు చేసుకున్న కొన్ని కర్మశేషాన్ని కర్మ ప్రభావం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. అందుకనే ఇంత విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క లగ్న చక్రము, నవాంశము, షష్టాంశము, త్రింశాంశము, షోడశాంశం అని దశలు ఉంటాయన్నమాట. ఈ దశల్లో గనక గ్రహస్థితి గనక ఏ రకంగా ఉంది, లగ్నారూఢ లగ్నచక్ర ప్రకారంగా చూసుకుంటే ఆరూఢ లగ్నంలో ఏ రకంగా ఉంది, దత్తనాడి ప్రకారంగా ఏ రకంగా ఉంది, నాడి జ్యోతిష ప్రకారంగా సంపూర్ణంగా మీ మీకంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకంతా కూడా విశ్లేషణ చేసి జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ దుష్కర్మల నుంచి బయటపడడానికి, జన్మ జన్మాంతరమైన ఈ కర్మ ప్రభావం నుంచి బయటపడడానికి భగవంతుడి ఆరాధన చేస్తూ ఉండాలి. మూలమంత్ర ఉపదేశం ఏదైనా గురువు దగ్గర నుంచి తీసుకోండి, కులదేవత నామస్మరణ చేసుకోండి, పరమేశ్వరుడు నామస్మరణ చేసుకుంటుండండి, శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః. ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః. ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరిస్తూ ఉండండి. రాజయోగం సిద్ధిస్తుంది. గోమాత సేవ చేయండి. దేవాలయ ప్రాంగణంలో భక్తులకంతా కూడా అన్నదానం చేయండి. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. పరమేశ్వరుడు ప్రీతికరంగా దానిమ్మ పళ్ళ రసంతో, ఆవు పాలతోటి మరియు ఈ యొక్క చెరుకు రసంతో అభిషేకం చేయించడం వల్ల, అన్నాభిషేకం చేయించడం వల్ల సకల రుణబాధల నుంచి విముక్తి కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్.